Welcome to P M seven Media. ఒకప్పటి స్టార్ హీరోయిన్ శోభన పెళ్లి చేసుకోకపోవడానికి ఓ కారణం ఉందని టాక్. అయితే హీరోయిన్ శోభన గురించి తెలిసిన వారు ఇది నిజమే అంటున్నారు. ఇక ఎయిటీస్లో దక్షిణాది చిత్ర పరిశ్రమలో శోభన స్టార్ హీరోయిన్. తెలుగు, తమిళం, మలయాళం భాషలలో అనేక చిత్రాల్లో నటించింది. స్టార్ హీరో సరసన ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో మెరిసింది. మెగాస్టార్ చిరంజీవి, కమల్ హాసన్, బాలకృష్ణ, వెంకటేష్ వంటి అగ్ర కథానాయకులతో స్క్రీన్ షేర్ చేసుకుని ఇప్పుడు ఇండస్ట్రీలో సహాయ నటిగా రాణిస్తుంది. అయితే అప్పటి స్టార్ హీరోయిన్ శోభన ఇప్పటికీ సింగిల్గానే ఉంటున్నారు. స్టార్ హీరోయిన్గా ఒకప్పుడు నటించిన అందాల సినీతార శోభన అంద అభినయం కలబోసిన నటి. ఈ స్టార్ హీరోయిన్ ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. ఈ ముద్దుగుమ్మ తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసుకుంది. విక్రమ్ సినిమాతో శోభన హీరోయిన్గా పరిచయం అయింది. ఇది నాగార్జున నటించిన తొలి సినిమా. ఈ సినిమాతోనే శోభన తెలుగు ప్రేక్షక లోకానికి పరిచయం అయింది. చిరంజీవితో రౌడీ అల్లుడు, బాలకృష్ణతో మువ్వగోపాలుడు, నారీ నారీ నడుమ మురారి, వెంకటేష్తో త్రిమూర్తులు, అజేయుడు, మోహన్ బాబుతో అల్లుడు గారు రౌడీ గారు, గేమ్ లాంటి సినిమాలు చేసింది. తెలుగుతో పాటు మలయాళం, తమిళ, హిందీ చిత్రాల్లో నటించింది శోభన. చంద్రముఖి చిత్రానికి మూలమైన మలయాళ చిత్రం మణిచిత్రతాల్లో అద్భుతంగా నటించి అవార్డు కూడా అందుకుంది. శోభన కేవలం హీరోయిన్ మాత్రమే కాదు, అద్భుతమైన క్లాసికల్ డాన్సర్ కూడా. క్లాసికల్ డాన్సర్గా ఆమె నేషనల్ వైడ్గా ఎన్నో పెర్ఫార్మెన్స్లు చేసింది. కానీ శోభన ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు. పెళ్లి చేసుకోకుండా ఆమె ఒంటరిగానే జీవిస్తున్నారు. అయితే శోభన పెళ్లి చేసుకోకుండా ఉండిపోవడానికి ఓ స్టార్ హీరో కారణమని టాక్ వినిపిస్తుంది. ఓ హీరో చేసిన మోసం వల్లే శోభన పెళ్లి చేసుకోకుండా ఉండిపోయిందని టాక్ వినిపిస్తుంది. అప్పట్లో స్టార్ హీరోలందరూ శోభనను హీరోయిన్గా తీసుకోవడానికి ఆసక్తి చూపేవారు. శోభన ఆరు భాషల్లో రెండు వందల ముప్పైకి పైగా సినిమాల్లో నటించింది. ఈ బ్యూటీకి ప్రస్తుతం యాభై నాలుగేళ్లు కాగా ఇప్పటి వరకు శోభన పెళ్లి చేసుకోలేదు. అయితే శోభన అప్పట్లో ఓ హీరోను ఇష్టపడిందట. చేసుకుంటే అతన్నే పెళ్లి చేసుకోవాలని ఆశపడిందట. అయితే ఇదే విషయాన్ని శోభన ఆ హీరోకి చెప్తే ఆయన నో చెప్పాడట. దాంతో ఆమెకు పెళ్లి ప్రేమపై ఆసక్తి పోయిందట. దాంతో పెళ్లి లేకుండా ఒంటరిగా జీవితాన్ని గడిపేస్తుందట. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంతుందో తెలియదు, కానీ సోషల్ మీడియాలో ఇప్పుడు ఇదే టాక్ వినిపిస్తుంది. కాగా ప్రస్తుతం అడపా తడపా సినిమాల్లో చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నారు శోభన.